Welcome to spot news. నేను మీ తేజ. ఆంధ్రప్రదేశ్ లో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఒక దారుణమైన ఘటన జరిగింది. ఒక ప్రైవేట్ ట్రావెల్స్ కి సంబంధించిన బస్సు బోల్తా పడింది. దగ్గరగా ఇప్పటి వరకు 9 మంది వరకు కూడా చనిపోయారంటూ కూడా వార్తలు బయటకు వచ్చాయి. ఈ రోజు తెల్లవారుజామున 4 గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగిందంటూ కూడా చెప్తా ఉన్నారు. అయితే బస్సులో ప్రయాణికులు 36 మంది వరకు కూడా ఉన్నారు. దాదాపు 20 మంది వరకు కూడా తీవ్ర గాయాల పాలయ్యారు. అయితే తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో జరగడం వల్ల అక్కడికి సిగ్నల్స్ అన్ని కూడా కరెక్ట్ గా లేకపోవడం వల్ల, అంబులెన్స్ కూడా అక్కడికి రాకపోవడం వల్ల ఈ 9 మంది కూడా ప్రాణాలు విడిచారంటూ కూడా చెప్తా ఉన్నారు. అయితే అదంతా కూడా అడవి ప్రాంతం కాబట్టి అక్కడ ఎవరు కూడా లేకపోవడం, అంటే క్షతగాత్రుల్ని వెంటనే హాస్పిటల్ కి తీసుకెళ్లే ప్రయత్నం ఏమి కూడా జరగలేదంటూ కూడా చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ కూడా మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇదంతా కూడా అల్లూరి సీతారామరాజు జిల్లాలో జరిగింది. చింతూరు నుంచి మారేడుమిల్లి ఘాట్ రోడ్ లో జరిగిందంటూ కూడా చెప్తా ఉన్నారు. ఈ బస్సు వచ్చేసి అరకు నుంచి భద్రాచలం బయలుదేరిందంటూ కూడా చెప్తా ఉన్నారు. రైట్ మహేష్ గారు,
చెప్పండి తేజ.
అసలు ఏంటి ఏం జరిగింది? ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఈ ప్రైవేట్ ట్రావెల్స్ కి సంబంధించి ఈ బస్సు ప్రమాదాలన్నీ కూడా ఎక్కువగా అవుతున్నాయి. ముఖ్యంగా డ్రైవర్ నిర్లక్ష్యం కావచ్చు, లేకపోతే యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం కావచ్చు, వాళ్ళకి సరిగ్గా షిఫ్ట్లు లేకపోవడం వల్ల, నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల కూడా ఇటువంటి ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. తాజాగా ఈ బస్సు ప్రమాదం వల్ల ఒక అమాయకులైన 9 మంది ప్రయాణికులు ప్రాణాలు కూడా విడిచారు. అసలు ఏం జరిగింది, ఏంటి దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
ముఖ్యంగా ఇటువంటి ఘాట్ రోడ్లో డ్రైవ్ చేసేటప్పుడు అనుభవం బాగా ఉండాలి డ్రైవర్లకి. అటువంటి అంత అనుభవం ఉన్న డ్రైవర్లు లేకపోతే ఒక్కొక్కసారి ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి. అది తెల్లవారుజామున చలికాలం కాబట్టి మంచు దట్టంగా ఉండే ప్రదేశం అది, అడవి అవటం వల్ల. దాంతో ఆ మంచు కురిసేటప్పుడు చీకట్లో డ్రైవింగ్ చేయటము అనేది ఎవరికైనా కానీ అనుభవం ఉంటే తప్ప, కొత్తగా డ్రైవింగ్ చేసిన వాళ్ళు ఏదో 2-3 సంవత్సరాల డ్రైవింగ్ అనుభవంతో అటువంటివి కష్టమైన విషయం. ఈ ప్రమాదానికైతే కారణం ముఖ్యంగా పొగమంచు వల్ల దారి సరిగా కనబడక, దాన్ని అంచనా వేయలేక అనుభవం లేకుండానే డ్రైవర్ పొరపాటు వల్లే ఇది జరిగినట్టుగా మనం అనుకోవాలి. ఫిట్నెస్ గురించి అవి అంటే ప్రైవేట్ ట్రావెల్స్, ఇది ప్రైవేట్ ట్రావెల్స్ వేరు, అది టూరిస్ట్ ట్రావెల్స్ వేరు. మన ఇప్పుడు జరుగుతున్న ప్రమాదాలు, ఇది ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు. దానివల్ల ఏంటంటే ఇవి ముఖ్యంగా డ్రైవరు అనుభవం రాహిత్యం వల్ల ఇటువంటివి జరుగుతాయి. కానీ ఫిట్నెస్ ప్రాబ్లము అది కూడా ఉండొచ్చేమో, కానీ దీనికి కారణం మాత్రం ముఖ్యంగా పొగమంచు వల్ల దారి సరిగా కనబడక అంచనా వేయలేక జరగటమే.
ఎంతమంది వరకు కూడా చనిపోయారు?
ప్రస్తుతం 9 మంది చనిపోయారు, 21 మంది తీవ్రంగా గాయపడ్డారు అంటున్నారు. టోటల్ 36 మంది ఇంక్లూడింగ్ డ్రైవర్ తో సహా.
ఓకే,
కానీ మృతుల సంఖ్య ఇంకా పెరిగేటట్టుంది అని మాత్రం
మరో నలుగురు పరిస్థితి కూడా విషమంగానే ఉందని చెప్తున్నారు.
ఇద్దరు పరిస్థితి విషయం అన్నారు. కానీ టోటల్ గా అయితే మృతుల సంఖ్య అయితే పెరిగే అవకాశం ఉంది అని అయితే మనకి తెలుస్తుంది.
రైట్, thank you Mahesh గారు.
ఓకే.
సో గైస్ చూసారు కదా, ఈ ప్రైవేట్కి సంబంధించిన ఈ బస్సు సంస్థలు ఏ అయితే ఉన్నాయో వారి నిర్లక్ష్యం కారణంగా చాలా మంది ప్రయాణికులు ప్రాణాలు విడుస్తూ ఉన్నారు. రీసెంట్ గానే మనం చూసాం, కర్నూలులో ఈ ప్రైవేట్ సంబంధించిన కావేరీ ట్రావెల్స్, వేమూరి కావేరీ ట్రావెల్స్, ఆ బస్సు ఆ డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం వల్ల ఆ బస్సులో దగ్గరగా 20 మంది కూడా ప్రాణాలు విడిచారు. అలాగే ఇటు చెవెళ్ళ బస్ ఇన్సిడెంట్, సో ఇక్కడ కూడా చాలా మంది ప్రాణాలు విడిచారు. కాబట్టి ప్రయాణికులు కూడా మీరు మీ సేఫ్టీని ఖచ్చితంగా చూసుకోవాల్సిన బాధ్యత మీకుంది. మనం ప్రయాణిస్తున్న బస్సుకి అన్ని సౌకర్యాలు ఉన్నాయా లేవా, డ్రైవర్కి ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుని స్టార్స్ చూస్తాం కదా మనం బుక్ చేసుకున్న టైంలో, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుని మీరు బస్సులో ట్రావెల్ చేయాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంది. అండ్ అందరూ కూడా జాగ్రత్త. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి ఫెస్టివల్ కూడా దగ్గరలో ఉంది. హైదరాబాద్ నుంచి లేకపోతే ఇతర వేరే సిటీస్లో నుంచి కూడా చాలా మంది ఊర్లోకి వెళ్ళే వాళ్ళు ఎక్కువగా మాక్సిమం ట్రైన్ టికెట్స్ దొరకకపోతే బస్సులోనే ఎక్కువగా వెళ్ళే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు చూసుకోండి, జాగ్రత్తగా వెళ్ళండి. అలాగే మంచు కూడా ఎక్కువగా ఉండడం వల్ల దానివల్ల ప్రమాదాలు కూడా జరిగే ఎక్కువ అవకాశం ఉంది. ఎందుకంటే ఎదుటి నుంచి వచ్చే వాహనం మనకి కనిపించదు, వాళ్ళకు కూడా మన వాహనం కనిపించదు. కాబట్టి డ్రైవర్స్ అందరూ కూడా జాగ్రత్తగా, ఒక గంట 2 గంటలు ఆలస్యమైన వల్ల మనకేం కాదు, చూసి జాగ్రత్తగా ప్రయాణికులు కూడా సేఫ్టీగా తీసుకెళ్లవలసిన బాధ్యత డ్రైవర్లు కూడా ఉంది అనేది ఖచ్చితంగా చెప్పాలి. అలాగే ముఖ్యంగా ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవర్ని పెట్టండి దయచేసి. ఈ సంస్థలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఏదో 10,000కో 15,000కో జీతానికి వచ్చేస్తున్నారు కదా, వాళ్ళతోటి తోలించేద్దాం అని చెప్పేసి మీరు అనుకుంటే అమాయకులైన ప్రయాణికుల ప్రాణాలు కోల్పోతున్నారు. అలాగే ప్రభుత్వం ఇటువంటి సంస్థలపైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. వారి మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే వారి నిర్లక్ష్యం కారణంగానే ఇటువంటి ప్రమాదాలన్నీ కూడా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఇదైతే చాలా దారుణమైన సంఘటన ఆంధ్రప్రదేశ్లో ఇది రెండోసారి. ఎందుకంటే అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ ప్రైవేట్ సంబంధించిన బస్సు ఏదైతే ఉందో 36 మంది ప్రయాణిస్తున్న ఈ బస్సు ఒక యాక్సిడెంట్ కి గురి కావటం, డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే ఆ ఘటన జరిగిందంటూ కూడా చెప్తా ఉన్నారు. ముఖ్యంగా మంచు వల్ల కూడా ఈ ప్రమాదం జరిగిందంటూ కూడా చెప్తా ఉన్నారు. ఎందుకంటే మరి అటువంటి ఘాట్ రోడ్స్ లో వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ మార్గంలో ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవర్నే పెట్టాలి. కొత్త డ్రైవర్ని పెడితే ఖచ్చితంగా ఇటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో దాదాపు 36 మంది ప్రయాణిస్తే ఈ ఇన్సిడెంట్ లో 9 మంది వరకు కూడా ప్రాణాలు విడిచారు. మరి ఆ ప్రాణాలు వెనక్కి తీసుకురాగలమా? తీసుకురాలేం కాబట్టి. అలాగే మరి ముఖ్యంగా అక్కడ సిగ్నల్ కూడా సరిగ్గా అందలేదు. సిగ్నల్ అందకపోవడం వల్ల వెంటనే అంబులెన్స్ కూడా వాళ్ళు వాళ్ళ దగ్గరికి తెప్పించుకోలేకపోయారు. అంటే కనీసం క్షతగాత్రులైనా వాళ్ళు కొనవిప్పురుతో ఉన్నా కానీ వాళ్ళు ఫోన్ చేయడానికి ప్రయత్నించారు, కానీ సిగ్నల్ లేకపోవడం వల్ల అంబులెన్స్ కి లైన్ కలవలేదు. దానివల్ల చాలా ఇబ్బంది పడ్డారు. దాదాపు అంటే తెల్లవారుజామున 4 గంటలకి జరిగింది కాబట్టి ఆ టైంలో ఎవరు కూడా ఆ రూట్ లో వెళ్ళే వాళ్ళు లేకపోవటం, అలా ఒక గంట గంటన్నర పాటు అట్లనే ఉన్నారు. అది తీవ్ర గాయాల పాలై అలాగే కొంతమంది చనిపోయి గంట గంటన్నర పాటు అట్లనే ఉండి తర్వాత అదే మార్గాన్ని వెళ్తున్న వేరే వ్యక్తులు చూసి వారు వెంటనే ఇన్ఫార్మ్ చేస్తే అప్పుడు అంబులెన్స్ అక్కడికి వచ్చి ఆ క్షతగాత్రులను అందరినీ కూడా హాస్పిటల్కి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే మిగతా వాళ్ళు ఆ ప్రాణాలతో వాళ్ళు హాస్పిటల్ బయట పైన ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నారు. అలాగే నలుగురు పరిస్థితి అయితే విషమంగా ఉందంటూ కూడా చెప్తా ఉన్నారు. Thank you for watching.